యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మరి మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాను. రండి. ఎలా ఉన్నారు? చాలా దినములు మరి దేవుని యొక్క సంఘానికి, మందిరాలకు దూరమైపోయిన అనుభవంలో ఉన్నారు కదా మీరు. మీ ప్రాంతాల్లో ఇంకా సంఘ ఆరాధనలు జరగడం లేదా? జాగ్రత్త, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మీ సేవకులు మందిరం ప్రారంభిస్తే ఖచ్చితంగా వెళ్ళండి, దేవునిని ఆరాధించండి. వేకువనే లేచి దేవుని సన్నిధిలో ప్రభు యొక్క వాక్యాలు ధ్యానం చేస్తున్నారా? దేవుని యొక్క సన్నిధిలో లేవగానే మీ బిడ్డలను తీసుకుని వెళ్ళి ప్రభు మాటలను పలికిస్తున్నారా? నేర్పించండి. అవి వారి జీవితాలకు, వారి పెద్దవారైన తర్వాత వారి కుటుంబాలకు, వారి జీవితాలను కట్టుకోవడానికి ఆ మాటలు ఎంతగానో ఉపయోగపడతాయి. దేవుని యొక్క వాక్యములో యూదా వ్రాసిన పత్రిక ఇరవై నాలుగవ వచనం, ఒకటే అధ్యాయం ఉంటుంది, అందుకనే ఇరవై నాలుగవ వచనమని డైరెక్ట్ చెబుతున్నా. అక్కడ ఏం రాయబడ్డదో చూడండి. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును, అబ్బా హల్లెలూయా, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్. తొట్టిల్లకుండా కాపాడే దేవుడు ఎవరు? ఎవరు? ఎస్, మన తండ్రి అయిన దేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు, మన ఆదరణకర్తైన పరిశుద్ధాత్ముడు. నువ్వు మాటి మాటికి పాపంలో పడిపోతున్నావు చూడు, మాటి మాటికి వ్యసనాల్లో కూరుకుపోతున్నావు చూడు, మాటి మాటికి భక్తి జీవితంలో సన్నగిల్లిపోతున్నావు చూడు, మాటి మాటికి ఆధ్యాత్మికమైనటువంటి అడుగుల్లో నుంచి ప్రక్కకు వెళ్ళిపోతున్నావు చూడు. కారణం ఏంటంటే నీతో ఆయన సన్నిధి లేకపోవటమే. ఆయన సన్నిధి లేకపోవటం. ఆయన సన్నిధి కనుక నీతో ఉంటే నువ్వు తొట్టిల్లటానికి అవకాశం లేదు, పడిపోవటానికి అవకాశం లేదు. చాలామంది సంఘాల్లో చెప్పే సాక్ష్యం ఇదే. మాటి మాటికి పడిపోయి, మాటి మాటికి జారిపోయి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇదే సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. మేము సంవత్సర కాలంలో ప్రారంభంలో బాగున్నాము, కానీ ఇప్పుడు పడిపోయాం, తొట్టిల్లిపోయాము, ఇప్పుడు ప్రార్థన జీవితం లేదు, ఆత్మీయ జీవితం లేదని. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ బిడ్డ, నువ్వు కూడా అనేక మార్లు తొట్టిల్లేవేమో, అనేక మార్లు పడిపోయావేమో, అనేక మార్లు దేవుని సన్నిధి నుంచి జారిపోయావేమో. ప్రభు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. తొట్టిల్లకుండాట నిన్నట ఈ రోజున కాపాడుట కొరకు దేవుని దగ్గరకు వస్తున్నాడు. ఆయన చేతులతో నిన్ను లేవనెత్తుతున్నాడు. ఆయన హస్తములు నీకు అందిస్తున్నాడు. ఆయన నీ దగ్గరకు వచ్చి తొట్టిల్లకుండా నిన్ను కాపాడి నీ భక్తి జీవితాన్ని, నీ సాక్షి జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని నిలబెట్టాలని ఆయన ఆశపడుతున్నాడు. వస్తావా ఆయన దగ్గరికి? మాటి మాటికి పడిపోయావు కదూ, నిన్ను తొట్టిల్లకుండా కాపాడే దేవుడు యేసయ్య ఉన్నాడు. నువ్వు పడిపోకుండా నిలబెట్టే దేవుడు యేసయ్య ఉన్నాడు. ఎన్నో మార్లు పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఎన్నోసార్లు సంఘానికి దూరం అయిపోయి నీ ఆత్మీయ బ్రతుకును పాడు చేసుకున్నావు. నిజమే, ఎన్నిసార్లు అనుకున్నావు కాదు, నేను పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, నేను జారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనుకున్నావు కాదు. ఇదిగో ప్రభు చెబుతున్నాడు, ఆయన నిన్ను కాపాడుటకు సమర్థుడట. నీ రో ఈ రోజున నిన్ను కాపాడటానికి నీ దగ్గరకు వచ్చి నీ పక్కన నిలబడ్డాడు, నీ పక్షమున ఉంటున్నాడు. అందుకోసమే ఆయన ఆహ్వానిస్తావా? నిన్ను పడిపోకుండా కాపాడుతాడు, తొట్టిల్లకుండా కాపాడుతాడు. దేవుని యొక్క వాక్యంలో రాయబడ్డది, నువ్వు తొట్టిల్లకుండట ఆయన తన దూతలతోనట నిన్ను నడిపిస్తూ ఉంటాడట. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన ఎప్పుడు కాపాడుతూ ఉంటాడట. దేవుని దూతలకట ఆజ్ఞాపిస్తాడట, నా బిడ్డ తొట్టిల్లకుండా పడిపోకుండా కాపాడండి పోండి అని. ఎంత గొప్ప దేవుడు యేసయ్య. ఈ ఉదయకాలం ఆ కృప నువ్వు కావాలి అనుకుంటే ఆయన వద్దకు వచ్చి చేతులు చాచితే నువ్వు తొట్టిల్లకుండా నిన్ను నిలబెట్టుటకు ఆయన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు.
ఈ కృప ఈ ఉదయకాలము నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థిస్తాను రండి. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ చాలామంది వారి ఆత్మీయ జీవితంలో పడిపోయి, ఎన్నో మార్లు తొట్టిల్లి, ఎన్నోసార్లు జారిపోయి, ఎన్నోసార్లు భక్తి జీవితంలో వెనకబడిపోయి, ఎన్నో మార్లు ప్రార్థన కోల్పోయి, ఎన్నో రకాలైన వ్యసనాల్లో కూరుకుపోయినటువంటి బిడ్డలు మేమేంటి, మా పరిస్థితి ఏంటని బాధపడుతున్నారు ప్రభు. ఇదిగో తొట్టిల్లకుండా కాపాడుటకు నువ్వు తోడుగా ఉన్నావని ఈ రోజున ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారితో ప్రతి అడుగులు మీరు తోడుగా ఉండి ఎక్కడనూ తొట్టిల్లకుండా వారిని కాపాడమని యేసునామములో ప్రార్థిస్తూ ఈ కుటుంబీకులందరినీ దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ కార్యక్రమాలను మరోసారి చూసి ఈ వాక్యాన్ని స్మరించి దేవునితో మీ దినమంతా గడపాలని సేవకుడిగా కోరుతున్నాను. God bless you.